తుఫాను ప్రభావంపై ఆర్టీజీఎస్ లో చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ప్రస్తుతం కాకినాడకు ఆరు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో మొంథా తుఫాన్ కేంద్రీకృతమైంది. గంటకు పదహారు కిలోమీటర్ల వేగంతో తీరం వైపు దూసుకొస్తోంది తుఫాను. ఇవాళ రేపు కృష్ణా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, పల్నాడుతో పాటు పశ్చిమ గోదావరి జిల్లాల్లోనూ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక రేపు రాత్రికి తుఫాను తీరాన్ని తాకే అవకాశం ఉంది. గంట గంటకు తుఫాను కదలికలపై అప్రమత్తంగా ఉండాలన్నారు సీఎం. కలెక్టర్లు, ఎస్పీలు, జిల్లాల ప్రత్యేక అధికారులతో సీఎం మాట్లాడారు. ఆర్టీజీఎస్ లో సమీక్షకు హాజరయ్యారు మంత్రులు లోకేష్, హోంమంత్రి అనిత, సీఎస్ విజయానంద్, ఉన్నతాధికారులు. ఇక తుఫాన్ ప్రభావంపై సీఎం చంద్రబాబుకి ప్రధాని మోదీ ఫోన్ చేశారు. అవసరమైన సహకారం అందించేందుకు కేంద్రం కూడా సిద్ధంగా ఉందన్నారు ప్రధాని. పీఎంఓతో సమన్వయం చేసుకోవాలని మంత్రి లోకేష్ కు సీఎం సూచించారు. వర్షాలు, వరదలకు అవకాశం ఉన్న ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇక అటు మున్సిపల్ కమిషనర్లతో మంత్రి నారాయణ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అన్ని మున్సిపాలిటీల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. తాగునీటి సరఫరాకు ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేపట్టాలని కూడా సూచించారు. ఇక పునరావాస శిబిరాల సమాచారం ఎప్పటికప్పుడు ప్రజలకు అందించాలని, టోల్ ఫ్రీ నంబర్లు పెట్టి ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలని కోరారు.